హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ పచ్చి రైలు వంకాయ ములంకాడ కలిపి కర్రీ వండుతున్నాను విలేజ్ స్టైల్లోని. నేను ఆల్రెడీ ఆ వీడియో ముందు తీసాను, కానీ వీడియో రాలేదు. అందుకే మళ్ళీ నేను ఆనియన్స్ ఇవన్నీ వేయించింది చూపిస్తున్నాను. ఆ రొయ్యలు ఆల్రెడీ ముందుగా వేయించుకొని పెట్టుకున్నాను. ఇది కూడా వీడియో తీసాను, రాలేదు. ఇప్పుడు ఆనియన్స్ వేపుకుంటున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం ఆయిల్ వేసి వేపుకుంటున్నాను. రొయ్యలు వేయించుకొని తీసాను కదండి, ఇదే ఆయిల్ కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని ఆనియన్స్ కలిపి వేయించుకుంటున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. కొంచెం బాగా వేగాలి. ఆనియన్ పేస్ట్ వేగిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేగిపోయి ఇప్పుడు వంకాయలు వేసేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వంకాయ ముక్కలు మగ్గుతాయి. మూత పెట్టేసుకుందాం. మూత తీసి ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు ములంకాయలు వేసేసుకుందాం. కట్ చేసి ములంకాయలు వేసేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మగ్గనిద్దాం. మధ్య మధ్యలో చూసుకోవాలి. వంకాయలు ములంకాయలు మగ్గాయి. ఇప్పుడు టమాటీలను కరివేపాకు వేసేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. పసుపు కొంచెం వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకోవాలి. కారం తగినంత. కారం వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రొయ్యలు వేసేసుకుంటున్నాను. వేపుకున్న రొయ్యలు వేసేసుకుంటున్నాను.
పచ్చి రొయ్యలు వంకాయ ములంకాడ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇంకా ఫైనల్గా ధనియాల పొడి, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుంటున్నాను. కలుపుకోవాలి ఒకసారి. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి, రసంతో చాలా బాగుంటుంది కర్రీ. విలేజ్ స్టైల్లోని పచ్చి రొయ్యలు వంకాయ ములంకాడ వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇలా ఉంచుకున్నా పర్వాలేదు, కొంచెం గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ వేసుకోవచ్చు. కర్రీ అయిపోయిందండి. రొయ్యలు వంకాయ ములంకాడ కర్రీ అయిపోయింది. ఇది చల్లారాక కొంచెం దగ్గర పడుతుంది. అలాగే నా రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా రొయ్యలు ఎంత కుక్క రొయ్యో, టైగర్ రొయ్య అంటారు. ఇంతేనండి, బాయ్ అండి.